హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. అన్ని తప్పిదాలకు స్త్రీయే మూల కారణం అని అన్నాడు చాణక్యుడు. స్త్రీని చూడగానే నీ బుద్ధిని కోల్పోకు. ఒక స్త్రీ ప్రేమలో ఉన్నప్పుడు చాలా తెలివిగా ఉంటుంది. అది ఒక మగవాడు ప్రేమలో ఉన్నప్పుడు తన తెలివిని కోల్పోతాడు. ఒక మగాడు తన కోరిక కోసం ప్రేమిస్తే, ఒక ఆడది ప్రేమ కోసం ఆ కోరికను తీరుస్తుంది. ఒక అందమైన అబ్బాయి మరియు అమ్మాయి ఏ కోరిక లేకుండా లైఫ్ లాంగ్ ప్రేమించుకుంటూ ఉండగలరా? ప్రేమకు మరో మారు పేరు పేరాశలు, కామం. శరీరదాహం తీర్చుకోవడానికి పెళ్ళి అనే ఒక సర్టిఫికేట్. స్వచ్ఛమైన ప్రేమ ఎలా ఉంటుంది అంటే, ఒక స్త్రీ బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఆ బిడ్డ నల్లగా ఉన్నాడా, తెల్లగా ఉందా, లేక మగపిల్లవాడా లేక ఆడపిల్లనా అని చూడదు. జన్మనివ్వగానే ఆ బిడ్డను తనివి తీరా చూసుకుంటూ మురిసిపోతుంది. అది నిజమైన ప్రేమ. ఒక తెలివైన మగవాడు ఈ రెండు విషయాలను, అంటే నాకు ఇష్టం, ప్రాణం అన్న ఏ స్త్రీకి చెప్పడు. ఒకటి, తన గురించి నిజాలు. ఒక వ్యక్తి గురించి ఎన్నో దాపరికాలు, కొన్ని చెప్పకూడని విషయాలు ఉంటాయి. వాటిని తనకి ఎంతో ఇష్టమైన స్త్రీకి కూడా చెప్పకూడదట. ఎందుకంటే ఆ నిజాలను తనకు చెప్పడం వల్ల వారిద్దరి మధ్య మనస్పర్ధాలు కానీ దూరం కానీ పెరగవచ్చట. అదీ కాకుండా ఆ విషయాలు తెలవడం వల్ల ఉపయోగం కూడా ఉండదు. కాబట్టి దాచి ఉంచాల్సిన విషయాలను నీకు ఇష్టమైన స్త్రీకి కానీ నీ భార్యకు కానీ చెప్పకపోవడమే ఉత్తమమని చాణక్యుడు చెప్పాడు. రెండవది, మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్. కొంతమంది వ్యక్తులు ఉంటారు, తమకు ఇష్టమైన వ్యక్తులకు కానీ తాను ప్రేమించిన స్త్రీకి కానీ తన బ్యాంక్ బ్యాలెన్స్ గురించి మొత్తం చెప్పేస్తుంటారు. మిమ్మల్ని ఆ స్త్రీ ఎంత ఇష్టపడినప్పటికీ మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ గురించి ఆమెకు చెప్పడం చాలా తప్పు. ఎందుకంటే కొన్ని రోజుల పరిచయానికి ఆమెను పూర్తిగా నమ్మి అంతా చెప్పేస్తే చిక్కుల్లో పడవలసి వస్తుంది. కాబట్టి ఆమెకు ఏదైనా డబ్బు సహాయం చేయాలనుకున్నప్పుడు నిర్మోహమాటం లేకుండా చేయండి. అంతేగాని మీ యొక్క పర్సనల్ బ్యాంక్ బ్యాలెన్స్ గురించి పూర్తి వివరాలు చెప్పకూడదని చాణక్యుడు చెప్పడం జరిగింది. మూడవది, మీ సంపాదన. ఏ వ్యక్తి అయినా సరే మీ యొక్క సంపాదన గురించి ఎవ్వరికీ కూడా చెప్పకూడదు. మీకోసం ప్రాణమిచ్చే ఆడదానికైనా సరే మీ సంపాదన వివరాలు చెప్పరాదు. ఎందుకంటే పూర్తి సంపాదన తెలిస్తే కళ్ళు నెత్తికెక్కొచ్చు, లేదా మిమ్మల్ని మోసం చేసి పారిపోవచ్చు. కాబట్టి మీ యొక్క పూర్తి సంపాదన గురించి ఏ ఆడదానికి చెప్పకపోవడమే మంచిదని చాణక్యుడు చెప్పడం జరిగింది. ఈ సృష్టిలో మనిషి అన్నవాడు మహా అద్భుతం. ఇలాంటివి అర్థం చేసుకొని బ్రతకడం జీవితంలో చాలా ముఖ్యం. ఎంతోమంది మహానుభావులు ఎన్నో గొప్ప విషయాలు చెప్పారు. అందులో ఇదొక విషయం. మిత్రులారా, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.